దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడైతే మా కోడలమ్మ మామిడాకులు గుచ్చుతుంది. మా కోడలమ్మదే కాదు, అందరు గుచ్చుతున్నారు. మెయిన్ డోర్కి అక్కడ అంత డెకరేషన్ చేస్తారు. ఇది కొత్త ఇల్లు కదా, ఏందో అని అనుకుంటారు కదా మీరు, అది కూడా చెప్తున్నాను. బ్లాగ్ అయితే చూస్తూనే ఉండండి, మొత్తం నేను చూపిస్తాను. హాయ్ చెప్పింది మాత్రం మా మన్మడు, పెద్ద మన్మడు అన్నట్టు. ఇదంతా వ్లాగ్ మొత్తం చూస్తుంటే ఎవరు ఏం కథ అనేది కూడా నేను చూపిస్తాను. ఈ గృహప్రవేశానికి అయితే ఇది మా ఇల్లు గృహప్రవేశమే అనేది కూడా లాస్ట్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. గృహప్రవేశం ముందు రోజు అన్నట్టు డెకరేషన్ చేస్తున్నారు. అంద ముందే పాలు వంగ పెట్టుకొని ఇంట్లోకి వచ్చినాం కాబట్టి
ఆహా, చేసింది నేను, వచ్చింది వచ్చింది ఆడ స్పూన్ పట్టుకొని నేను చేసిన. చాలా బాగుంది, చాలా బాగుంది. తినకముందు కడవిజిలే పోతుంది. బాగుంది. ఇప్పుడు బాగాలేకపోతే నేను అడుగుతా, నీ పేరు చెప్తా.
గృహప్రవేశం ముందు రోజు, ఇది ముందు రోజు నైట్ వీడియో అన్నట్టు. ఇక్కడ వచ్చేసి నేనైతే రథంపేట డెకరేషన్ చేస్తున్నా.
వదిన గారు ఏం చేస్తున్నారు కిచెన్ రూమ్లో? ఏం చేస్తున్నారు?
నేను నైట్ అయితే అంతవరకే తీసిన వీడియో. ఇది ఎర్లీ మార్నింగ్ అన్నట్టు. పొద్దున్నే మేమైతే రెడీ అయినా, ముహూర్తం ఉంది కదా, గృహప్రవేశం ముహూర్తం ఉంది. ఈ ఇంట్లో అందరి ముందే జనాలు ఉన్నాయి, సామాను ఉన్నాయని మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది కదా. ఇది ముందే పాల్వంగ పెట్టుకొని వచ్చినాం కాబట్టి అన్ని సామాన్లు అయితే ఉన్నాయి. అందుకోసం ఇక్కడ
చుట్టబట్ట కావాలా?
నిమ్మకాయలు, గుమ్మడికాయ.
హాయ్ చెప్పు. హాయ్, మేము గోపురేషన్కి వచ్చాము ఇరవై. ఎవరి గృహప్రవేశానికి వచ్చినాం? అక్క వాళ్ళ గోపురేషన్కి వచ్చినాం.
ముందు రోజు నైట్ అయితే డెకరేషన్ వాళ్ళు అయితే వచ్చారు. అదంతా డెకరేషన్ అయితే చేసారు. కొన్ని మామిడాకులు అయితే వాళ్ళు మామిడాకులు కూర్చోలే డెకరేషన్ చేసారు. అందుకే ఇక్కడ మేమైతే మామిడాకులు అయితే కూర్చున్నాం అన్నట్టు. ఇది కూడా ముందు రోజు నైట్ అక్క తమ్ముళ్ళు అయితే ముచ్చట్లు అయితే పెట్టుకుంటారు. ఇది పైన వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ కొంచెం అయితే నేనైతే బిట్టు తీసిన వీడియో. ఇంకో అక్క రాలేదు, పెద్ద అక్క అంటే వచ్చింది కానీ పక్కన వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు ముచ్చట్లు పెడుతుంది. ఇంకా వాళ్ళు చిన్నప్పటి ముచ్చట్లు అయితే ఇక్కడ పెట్టుకుంటున్నారు అన్నట్టు. వాళ్ళు అక్క ఇది అక్కడ ఉండే, ఈ రూమ్కి ఇక్కడ ఉండే అనేసి. ఇక మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ గృహప్రవేశం కదా, చీకటి ఉంది కదా, మార్నింగ్ బయట కూడా కనపడట్లేదు చూడండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఈ వీడియో చూస్తే క్లారిటీ వచ్చింది అనుకుంటే, ఇది వచ్చేసి ఎవరిది గృహప్రవేశం అనేది ఇక్కడ వచ్చేసి మా బావగారిది, అంటే మా వారి వాళ్ళ అన్న గృహప్రవేశం అన్నట్టు. అందుకే మాది గృహప్రవేశం అని చెప్పిన. అందు ఇక్కడ వాళ్ళైతే ఏమంటారు గుమ్మడికాయ కొట్టడానికి అయితే ముందైతే గుమ్మడికాయ పట్టుకుంటున్నారు. నేను వీడియో తీసిన కాబట్టి నేనైతే అక్కడ కనపడట్లేదు కదా. ఇది వచ్చేసి ఎక్కడ అంటే ఇది మా ఊర్లో కట్టిరు అన్నట్టు ఇల్లు. లాస్ట్ దాకా చూస్తే మీకే అర్థమవుతుంటుంది ఎవరెవరు ఏం కథ అనేది కూడా. మా మా వారికంటే పెద్ద ఆయన అన్నట్టు మా బావగారు. అక్కడ మా బావ, అక్క, వాళ్ళ కొడుకు, కోడలు. ఇందాక గుమ్మడికాయ ముట్టించిపోయింది వాళ్ళ కొడుకు అన్నట్టు, పెద్ద కొడుకు.
లంబోదరస్య విక గంట గంట ఉంది చూడు, ఇట్లా వాయించండి. లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణ.
అధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో ఏరంభ స్కంధపూర్వజ షోడశైతాని నామాని ఎప్పటే శృణుయాదపి.
బావతోటే కొట్టిస్తారా? బావతోటే కొట్టిస్తారా?
ఇక్కడ వచ్చేసి నా పక్కన నిలబడ్డది మా కోడలు, అంటే మా తోటి కోడలు వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ వైఫ్. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మా బావ అక్క పక్కన ఉన్న పింక్ కలర్ శారీ కట్టుకుంది చూడు, కూరాడు పట్టుకుంది. కూరాడు మా ఆడపడుచు ఒకటి పట్టుకుంది, నీరాడు మా తోటి కోడలు పట్టుకుంది. అక్కడ పింక్ కలర్ శారీ కట్టుకుంది. వెనకాల మా ఆడపడుచు ఉంది. మళ్ళీ మళ్ళీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే తీసుకుంటున్నాను, నాకు నాకే. అక్కడ అటు బాలెడ్ అని నిలబడ్డాడు.
వశతిర్భవాయురాయు పెట్టేసి అక్కడ ఆయురాయుర్భవాయుమే
ఇక్కడ దేవుడి పటాలు పట్టుకుంది మా బావ, పక్కన నిలబడ్డది మా అక్క, పక్కన నిలబడ్డది మా ఆడపడుచు. మా అక్క పక్కన నిలబడ్డది ఎల్లో కలర్ శారీ కట్టుకుంది మా ఆడపడుచు. పక్కన నిలబడ్డది మాత్రం మా తోటి కోడలు వాళ్ళ చెల్లెలు అన్నట్టు.
కడప మీద పెట్టండి.
అయితే కూరాడు అయితే తీసుకొచ్చారు కదా, కూరాడు కాడ దీపం అయితే ఇక్కడ ఆడపడుచు అయితే మా ఆడపడుచు ముట్టిస్తుంది. తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది కూడా మా ఆడపడుచే. మా ఆడపడుచు వాళ్ళైతే ఊరికైతే ముగ్గురు వచ్చారు, మిగతా వాళ్ళు రాలేదు కానీ ముగ్గురు అయితే వచ్చారు. ఆ ముగ్గురులో ఒక కొబ్బరికాయ కొడుతురు. మా ఇంకో ఆడపడుచు వచ్చేసి పరవన్నం పాలు వంగ పెట్టేసి పరవన్నం అయితే చేస్తుంది. ఆల్రెడీ పాలు వంగ పెట్టేసి ఇంతకుముందుకే. ఇక్కడ వచ్చేసేమో ముందుగా కళ్యాణం చేయడానికైతే డెకరేషన్ అయితే చేస్తున్నారు అన్నట్టు. అయ్యగారు పంచగిన కట్టుకు కట్టిస్తున్నాడు. ఇక ఇక్కడ దేవుడి రూమ్కి అయితే మా వారైతే కొబ్బరికాయ కొడుతున్నాడు. మెయిన్ డోర్ కాడ మా బావ కొట్టిండు కదా, ఇక్కడ వచ్చేసి దేవుడి రూమ్ కాడ మా వారైతే కొడుతున్నాడు ఇక్కడ కొబ్బరికాయ అయితే. ఇలా జరిగింది అన్నట్టు గృహప్రవేశం. లాస్ట్ దాకా చూస్తే ఎలా జరిగింది ఏంది అనేది కూడా మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఒడిబియ్యాలు కూడా ఉన్నాయి, ఇంకా ఎట్లెట్లా జరిగినాయి అన్నీ అయితే ఇవన్నీ సామాన్లు ఉన్నాయని మీకు అర్థమవుతుంది కదా. అందుకే ముందే పాలు వంగ పెట్టుకొని ఊర్లో కదా ఇక రావడం కష్టమవుతుందని ముందే పాలు వంగ పెట్టుకొని అయితే ముందే వచ్చేసారు. సామాన్లు అన్నీ కొన్ని షిఫ్ట్ చేసిర్రు. ఇక తర్వాత వచ్చేసి గృహప్రవేశం అయితే చేసుకున్నారు. ఎందుకంటే పక్కింట్లో అయితే ఇక్కడైతే ఉండలేం కదా, సిటీలో అయితే కిరాయికి తీసుకొని ఉండొచ్చు, విలేజ్లో అయితే మనం తీసుకొని ఉండలేం కాబట్టి అందుకోసం ముందే పాలు వంగ పెట్టుకొని రా వచ్చేసినాం అన్నట్టు. గడప పూజలు అవన్నీ అవుతుంటేనే అక్కడ అయ్యగారు అయితే అమ్మవారిని అయ్యగారిని అయితే రెడీ చేస్తున్నాడు. ఎందుకంటే నెక్స్ట్ కళ్యాణం ఉంటుంది కదా, కళ్యాణానికి అయితే రెడీ చేస్తున్నాడు అన్నట్టు. రథం పిట్టగిన ముందే చేసి పెట్టేసినాం కానీ ఇవైతే రెడీ చేస్తున్నాడు అన్నట్టు. అయ్యగారిని అయితే అయ్యగారే రెడీ చేయాలి కాబట్టి చేస్తున్నాడు. మా ఆడపడుచు అయితే పాలు అయితే పొంగబెడుతుంది. పాలు పొంగబెట్టిన తర్వాత ఈ గిన్నె చిన్నగా అవుతుంది, మళ్ళీ పెద్ద గిన్నె తీసుకొని పెద్ద గిన్నె పెట్టేసి అందులో అయితే పరమాన్నం అయితే చేసేసింది అనుకో. దాంట్లో పోసుకొని ఫస్ట్ ఇందులో వంగ పెట్టేసింది. పాలు ఊర్లో పల్లెటూరులో పొద్దున్నే కదా దొరకలేదు, కొన్నే పాలు దొరికినాయి. అందుకే చిన్న గిన్నె పెట్టేసి రెండు ఉన్నాయి ఇత్తడి గిన్నెలు చిన్నవి. ఫస్ట్ ఇందులో వేసింది, తర్వాత మళ్ళీ ఇందులో సరిపోదు అనేసి మళ్ళీ పెద్ద గిన్నె పెట్టేసి మళ్ళీ పెద్ద గిన్నెలో కూడా వేసేసింది. దీన్ని తీసి అందులోకేసి షిఫ్ట్ చేసి చేసేసింది అన్నట్టు. ఇంకా వదినమ్మ అయితే దీపం ముట్టించిపోయింది. ఈ వదినమ్మ పరమాన్నం అయితే వండుతుంది అన్నట్టు. అంటే మిగతా పూజలు అయితే చేసుకుంటుంది కదా, ఇక్కడ వాళ్ళైతే వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తున్నారు అన్నట్టు. అయ్యగారు చేసేది అయ్యగారు పనులు చేస్తున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడైతే అమ్మవారికి కూడా ఒడిబియ్యం అయితే కలుపుతూనే ఉన్నారు అన్నట్టు.
ఎవ్వరు తీసే వాళ్ళది లేరు కాబట్టి నాకు నేనే సెల్ఫీ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, బయట ఉన్నారు కదా, ఎవరు బిజీ వాళ్ళు ఉన్నారు. తీసే
శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఇది ధ్యానమావాహన పూజ సమర్పయ. ఓం శ్రీ లక్ష్మీనారాయణ వరాక ప్రీత్యర్థం ఇది వరపూజ ఆవాహనం కరిష్యే. నమో సనంతాయ సహస్రమూర్తి.
ఇక్కడ డోర్ పక్కల కూర్చుని చూడు, చైర్లో కూర్చుని చూడు, మా పెద్ద ఆడపడుచు అన్నట్టు. ఇక్కడ రెండో ఆడపడుచు, అక్కడ మూడో ఆడపడుచు. దేవుడి వెళ్ళి వచ్చింది రెండో ఆడపడుచు. ఇక పెద్ద పెద్ద గిన్నెలు షిఫ్ట్ చేసి మళ్ళీ అన్నం అయితే వండుతుంది అన్నట్టు పరవన్నము. హైదరాబాద్లో మా ఇంటి గృహప్రవేశం కూడా ముందే షిఫ్ట్ అయిపోయి పాలు వంగ పెట్టేసుకుని కార్తీక మాసంలో వచ్చేసి మాఘమాసంలో గృహప్రవేశం అయితే చేసినాం అన్నట్టు. ఎందుకంటే అక్కడ అన్ని రోజులు రెంట్ కట్టాలంటే ఎందుకు వేస్ట్, ఇంత దూరం కష్టమవుతుంది అనేసి వచ్చేసినాం ఫస్ట్.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల సప్త లోకాల
తర్వాత అట్లా చేసినాం అన్నట్టు. తర్వాత గృహప్రవేశం చేసినాం అన్నట్టు.
శతదశకం భవామ శతదశతం శతం శరదశతం శతం దీర్ఘమాయు. మాంగళ్యధారణ ముహూర్తో అస్తు. శతమైశ్వర్యం భవతు, శతమనంతం భవతు. మాంగళ్యధారణ ముహూర్తో అస్తు. వాస్తు పురుషాయ లక్ష్మీనారాయణాయ వరాయ. ఓం మాంగళ్యం తంతు నానేన. ఇక్కడ రాకేసి అక్కడ వేసేయండి మళ్ళీ. మాంగళ్యం తంతు నానేన గృహరక్షణ హేతవే కంఠే భద్నాని శుభకే త్వం జీవ శరదాశతం. మాంగళ్యధారణ సుముహూర్తో అస్తు. ఓం ఏతత్ శుభం భవంతో బ్రువంతో శుభం. చెరోడు తీసుకోండి, చెరువుని తీసుకొని పట్టుకోండి, లేకపోతే ఇద్దరు ఒక చేతుల పట్టుకోండి, రెండు చేతులు పట్టుకొని పోయాడు. ఓ మూడు సార్లు పోయండి, కొద్ది కొద్దిగా పోయండి, అందరూ పోస్తారు కదా,
అన్నీ ఐదు సార్లు పోయి కొన్ని కొన్ని పట్టు.
అన్ని పోస్తారు కదా, అందరు పోస్తారు. యా ఫలనీర్యా ఫల పుష్పాయాక్ష పుష్పిణి బృహస్పతి ప్రసూత స్థానోమం.
అందరూ వస్తారు కదా. అమ్మవారి కళ్యాణం అయితే అయిపోయింది కదా, ఒడిబియ్యాలు అయితే పోస్తున్నాం అన్నట్టు. ఇక్కడైతే ఇక్కడ మేము బియ్యాలు అయితే పోస్తున్నాము. ఇక్కడ మా తోటికోడలు పోసిన తర్వాత నెక్స్ట్ నేనైతే పోస్తున్నాను. నేను ఈయన వచ్చేసి బియ్యం అయితే పోస్తున్నాము. తర్వాత ఒకరు ఇంకొకరు వాళ్ళు కూడా పోస్తారు, వచ్చిన వాళ్ళు కూడా పోస్తుంటారు అన్నట్టు. మార్నింగే కాబట్టి ఇంకా కొంతమంది రాలేదు. రథం టైం వరకు చాలామంది వస్తారు, కానీ ఇప్పుడైతే మార్నింగే కదా, ఇంకా రాలేదన్నట్టు. దగ్గర దగ్గర వాళ్ళు అయితే వచ్చారు. ఇక వాళ్ళని కూడా చూపిస్తా, కానీ అందరినైతే నేను పరిచయం చేయలేను. మీకు పరిచయం చేసినా కానీ మీకు అర్థం కాదు, అందుకే నేనైతే ఇక్కడైతే పరిచయం అయితే చేయలేను. మా తోటి కోడలు వాళ్ళ పిల్లల్ని అంతవరకే చూపించగలను. ఇది జరిగి కూడా చాలా రోజులు అవుతుంది వీడియో గృహప్రవేశం అయిపోయి, కానీ నాకు అస్సలు హెల్త్ అనేది బాగాలేదు. అందుకే నేను వీడియో పెట్టడం కూడా కొంచెం లేట్ అయిపోయింది. ఈ మధ్యలో గ్యాప్ కూడా వస్తుంది కదా, ఇక్కడ నుంచి అయినా రెగ్యులర్గా పెడదామని చూస్తున్నా. అస్సలు వాతావరణం అస్సలు బాగాలేదు, కొంచెం జాగ్రత్త అందరూ కూడా. అయితే ఒడిబియ్యం అయితే పోసినాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా తోటి కోడలు వాళ్ళ చెల్లెలు సుంటక్క అయితే పోసింది. సుంటక్క వాళ్ళ ఫ్యామిలీ పోసిన తర్వాత ఇక నెక్స్ట్ ఎవరెవరు ఉంటారో ఇద్దరిద్దరు కలిసి అయితే ఒడిబియ్యాలు అయితే పోసిరు అన్నట్టు. అట్లనే వేయమని చెప్పిండు. ఒక్కొక్కలాగా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా జరుగుతుంటుంది. హైదరాబాద్లో ఒకలాగా జరుగుతుంది, ఊర్లలో ఒకలాగా జరుగుతుంది. ఇక్కడ మా ఆడపడుచు మా అన్నయ్య ఇక్కడైతే ఒడిబియ్యం అయితే పోస్తున్నారు అన్నట్టు. నెక్స్ట్ ఈ ఒడిబియ్యాలు పోసే కార్యక్రమం అయిపోయిన తర్వాత హోమం అయితే ఉంది. ఆ హోమం కూడా తర్వాత చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ ఇది ఒడిబియ్యాలు పోసే కార్యక్రమం కూడా అయిపోయిన తర్వాత హోమం కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ సారీ కట్టుకుంది మా ఆడపడుచు, పక్కన ఉన్నది వాళ్ళ మా తోటి కోడలు వాళ్ళ చెల్లెలు అన్నట్టు. ఇక్కడ కూడా ఇంకో చెల్లెలు అన్నట్టు.
అవుతుందా అక్క అవుతుందా కొంచెం కన్ఫ్యూజే. చిన్నమ్మ కూతురు పెద్దమ్మ కూతురు ఉంటారు కదా వాళ్ళు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత హోమం అయితే స్టార్ట్ అవుతుంది. నేను ఇక్కడ చిన్న తీయడం కూడా చిన్న చిన్న బిట్టే తీసినాను, ఎక్కువ తీయలేదు. ఈ కళ్యాణం కాడికి కొంచెం ఎక్కువ తీసిన తర్వాత ఇక తీయలేదు. నేను బయటికి వెళ్ళి ఉంటే వచ్చేవరకు కొంచెం టైం తీసుకున్నాను. అయినా తీసిన కవర్ అయినా మళ్ళీ నేను ఈ హోమం కాడ చూసినా ఇది చూసిన అన్నట్టు. ఇక్కడ కొడుకు కోడలు అన్నట్టు, మా తోటి కోడలు వల్ల కొడుకు కోడలు. ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో హాయ్ చెప్పిండు చూడు, వీళ్ళ బాబు, వీళ్ళకి ఇద్దరు బాబులు అన్నట్టు. ఏందనుకుంటా మా కొడుకు కోడలు, వీళ్ళ పిల్లలే వాళ్ళ మన్మడు. ఇందాక ఫస్ట్ హాయ్ చెప్పింది. ఈ కిషోర్ కూడా ఇంతసేపు బయటనే ఉన్నాడు. పిలిస్తే టైంకి పిలిస్తే, ఎందుకంటే బయట గిన వంటలు అవి కార్యక్రమాలు ఉన్నాయి కదా, మిగతా కార్యక్రమాలు అన్నీ చూసుకోవాలి కాబట్టి బయట తిరుగుతున్నాడు అన్నట్టు. టైంకి పిలిస్తే వస్తున్నారు ఈయన కానీ కిషోర్ కానీ. ఇక్కడ వచ్చేసి హోమం అన్నట్టు. హోమం స్టార్ట్ అయింది, మీకు కూడా చూపిస్తారండి, మాతో పాటు మీరు కూడా చూసేయండి, ఎలా ఉందో చెప్పండి.
Why శ్రవణో దధాతు ఉభేరాయ why శ్రవణాయ యజ్ఞో why విష్ణుః సోగ్రం జుహోతి విష్ణవే. అందరు సపోర్ట్ కొట్టండి. ఓం భువన్మేభ్యాపనిష్టతు పూర్ణమిదం పూర్ణమదం పెట్టేసి పూర్ణమదం పూర్ణమిదం పూర్ణమాయుష్యాదివర్ధతాం దీర్ఘమాయు. ఓం విఘ్నేశ్వర
చుట్టూ తిప్పు.
ఏమైనా తినవచ్చు కానీ కిషోరనామధేయస్య ధర్మపత్ని శైలరంగమావాపోయక్షాయ జన్మధర్మస్తు. కుంకుమ అక్షతలు వేయండి. ఒత్తి పత్తి ఉంటే దేవుడికి పెట్టండి. పెట్టిరా?
పెట్టేసిన పెట్టేసిన. ఇక్కడ వచ్చేసి రథం కూడా అయిపోయింది. ఇక్కడైతే ఒడిబియ్యం అయితే పోస్తున్నారు. ఇక్కడ మెరూన్ కలర్ షర్ట్ వేసుకుని చూడు మా తోటి కోడలు వల్ల చిన్న బాబు అన్నట్టు. ఇక్కడ వాళ్ళ అన్న వదిన అయితే వాళ్ళు బట్టలు అయితే పెడుతున్నారు అన్నట్టు. అయితే యాక్చువల్గా రథం కాకముందుకే ఒడిబియ్యం పోయాలి, కానీ ఏమైందంటే లేట్ అయింది. వాళ్ళ చివరికి లేట్ అయినందుకు ఒడిబియ్యం లేట్ అయిపోయినాయి అన్నట్టు. అందుకోసం ఆ లోపల రథం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఒడిబియ్యం అయితే పోస్తున్నారు అన్నట్టు. ఇంకా వాళ్ళందరూ పోసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి కోడలమ్మ కూడా ఉంది అన్నట్టు ఒడిబియ్యము. ఇక్కడ కొడుకు కోడలు కూడా ఒడిబియ్యం అయితే పోస్తున్నారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బట్టలు పెడుతుంది మాత్రం వాళ్ళ అమ్మగారు రాలేకున్నారు, అందుకోసం మా ఆడపడుచు అయితే బట్టలు అయితే పెడుతుంది అన్నట్టు. యాక్చువల్గా మా తోటి కోడలు పోసుకున్న తర్వాతనే మా కోడలమ్మ పోసుకుంది ఒడిబియ్యము. మా ఇద్దరి ఒడిబియ్యాలు అయితే నేనైతే ఒకరి ఒడిబియ్యమే చూపిస్తున్నాను. మా తోటి కోడలు మాత్రం కొంచెం బిట్ట అయితే చూపించిన, ఒడిబియ్యం పెట్టేది మాత్రమే, ఒడిబియ్యం కలిపేది అదంతా మాత్రము ఇక్కడ వచ్చేసి ఒక్కరిదే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇద్దరిది సేమే ఉంటుంది కదా అన్నట్టు నేను చూపించలేకపోతున్నాను. ఇక నేను ఇంతవరకే తీసినాను, వీడియో కూడా ఇంతవరకే తీసినాను అన్నట్టు, అందుకోసం ఇదైతే చూపిస్తున్నాను. ఇంకో వీడియో కూడా ఉంది, అది పార్ట్ టూలో పెడతాను. ఎందుకంటే అది హోమ్ టూర్ ఉంటుంది. ఇంకా మేము పొలం మా పొలం దగ్గరికి పోయినాము, అదంతా నేను అది చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో కూడా మొత్తం అయితే తీయలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెమే తీసినాను, ఏం తీయాలి అన్నట్టు ఇంతవరకే తీసినాను. బియ్యాలు కూడా ఒకరి తర్వాత ఒకరైతే పెడుతూనే ఉన్నారు అన్నట్టు. ఇక ఎప్పుడు తెలంగాణలో ఎట్లా అయితే పెడతారో అట్లా అదే విధంగా ప్రాసెస్ అయితే పెడుతూనే ఉన్నాను, కంటిన్యూగా చెప్తూనే ఉన్నాను. ఎప్పుడైతే చూపిస్తూనే ఉంటాను బియ్యాలు అయితే.
ఇదంతా వడిబియ్యం పెట్టే లోపల మాత్రం మధ్యాహ్నం అయింది అనుకో, అంటే మధ్యాహ్నం ట్వెల్వ్ లోపల వడిబియ్యాలు అయితే పెట్టేసారు అనుకో. ఎందుకంటే మా తోటి కోడలు పెట్టిన తర్వాత పెట్టుకున్న తర్వాత ఇక్కడ మా కోడలమ్మకు పెట్టాల్సి వచ్చింది. ఇంకా మా కోడలమ్మకి అయిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ అవుతాయి కదా, అవన్నీ కార్యక్రమాలు కూడా ఉన్నాయి అన్నట్టు. అయితే వీడియో ఏం తీయలేదు, ఇక్కడ వరకు అయితే వీడియో తీసినాను. ఇంతసేపు ఓపిక్గా వీడియో చూసిరంటే ఇంతో అంత నచ్చింది అనుకుంటే నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ మా ఇంటి గృహప్రవేశం ఎలా ఉందో అనేది కూడా చెప్పండి. మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఇంతకు మీ ఇల్లు మీ ఇల్లు అంటున్నావు, ఇది మీ ఇల్లా కాదు, కాదు మా ఇల్లు ఏం కాదు, మా తోటి కోడలు ఇల్లు అయినా మా ఇల్లే కదా అన్నట్టు నేను ఆ విధంగా చెప్పిన. మళ్ళీ మీరు ఇంకోవాలనుకుని ఇది మా ఇల్లు కాదు, మా తోటి కోడలు వాళ్ళ ఇల్లే, ఒకటే కుటుంబం కాబట్టి అలా చెప్పాల్సి వచ్చింది. వీడియో నచ్చితే లైక్.